క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త పదిహేనో అధ్యాయం, యోహాను గారు రాసిన సువార్త పదిహేనో అధ్యాయం ఏడో వచనం. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టం అడుగుడే, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయా మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు, మీరు బహుగా ఫలిస్తే. మీరు బహుగా ఫలిస్తే ఏం జరుగుతుంది? ఏం జరిగిద్ది? అసలు ముందు ఫలించాలంటే ఏం చేయాలి? బహుగా ఫలిస్తే ఏం జరిగిద్ది? అసలు ఫలించాలంటే ఏం జరిగిద్ది? ఈ రోజున సేవకులు కూడా ఏం చెప్తున్నారంటే అటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి ఏదేదో చెప్పేస్తున్నారు. ఏం చెప్తున్నారు? ఒక సేవకుడు సందర్భాన్ని బట్టి ఏం చెబుతారనంటే కూడిక పెట్టుకుంటే ఏదో చెబుతారు. ఇక వాళ్ళకి అవకాశం అంటే సేవకులను ద్వేషించట్లేదండి, దూషించట్లేదు. వాళ్ళకి ఏదన్నా అవకాశం దొరికింది అని అంటే అసలు దేని గురించి చెబుతారో కూడా ఇక అర్థం అవ్వకుండా వెళ్ళిపోతూనే ఉంటారు. అసలు ఒక కూడిక పెట్టుకున్నది ఎందుకు, ఒక సందర్భం అనేది ఏంటి, ఇక అవన్నీ వాళ్ళకి తెలుసులండి. సేవకుల గురించి చెబితే మళ్ళీ విశ్వాసులు మళ్ళీ వాళ్ళకే ఇదయింది. వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా ఎవరికి వారే వాళ్ళే తెలుసుకోవాలి. అయితే ఇక్కడ ఫలించడం గురించి చెబుతున్నాను. భూమి మీద దేవుడు కోరుకున్నది ఏంటంటే నువ్వు బహుగా ఫలించాలి.
నువ్వు దేవుని యందు ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. నీవు ఈ లోకంలో ఫలించేవారిగా ఉండాలి. ఈ లోకం విడిస్తే పరలోకానికి చేరాలి. అంటే నువ్వు బహుగా ఫలించాలి అని అంటే ఏం చేయాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. మరి అలా ఫలిస్తే ఏం జరుగుతుంది అన్ని విషయాల్లోనంటే దేవునికి ఏమొస్తుందంట? మహిమ వస్తుంది. ఎలా వస్తుంది ఇక్కడ చెప్తున్నారు చూడండి ఎనిమిదో వచనంలో, మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును. అన్ని విషయాల్లో నువ్వేమవ్వాలి? బహుగా ఫలించాలి. ఈ రోజున మనుషులు కూడా ఎలా తయారైపోయారంటే, ఎలా ఉన్నారు అని అంటే, ఏదోలే కొద్దుగుంటే చాలులే, తినడానికి ఉంటే చాలులే, తాగడానికి ఉంటే చాలులే, ఆ కొద్దుగుంటే చాలులే. అంటే ఈ మనిషి ఎట్ట తయారైపోయారంటే వాళ్ళ ఆలోచన కూడా ఎలా ఉంటుందనంటే, నేను ఉదయాన్నే లెగిసి నేను పని చేసుకుంటున్నా, తింటున్నా, తెల్లారిపోతుంది, అయిపోయింది. అక్కడ వరకు ఏమైపోయింది? వాళ్ళ భవిష్యత్తు అయిపోయింది. మరి వెనకమాల ఉండాలి పరిస్థితి ఏంటి? వెనకమాల నిన్ను నమ్ముకొని ఎంతమంది ఉన్నారు? నీ భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, నీ భర్త, వీళ్ళందరూ ఉన్నారు కదా. మరి వీళ్ళ గురించి ఏంటి ఒక్కసారి ఆలోచించు. నీ మట్టుకు నువ్వు నువ్వు చూసుకుంటున్నావు, నీ సుఖం నువ్వు చూసుకుంటున్నావు. ఏంటి ఏం చూసుకుంటున్నావు? నాకు ఇంతవరకే చాలు, నేను పనికి వెళ్తా, వస్తే తాగుతా, అయిపోయిద్ది. మరి వెనకమాల ఉన్న వాళ్ళ సంగతి ఏంటి? ముందు ఆలోచన ఏంటి? దేవుడు గ్రంథంలో ఏమి రాపించారు? సోమరి చీమల యొద్దకు వెళ్ళు అని చెప్పారు. అంటే ఇక్కడ చెబుతున్న సందర్భం ఏంటనంటే, నువ్వు బహుగా ఫలించాలి. ఫలించాలి అని అంటే నువ్వేం చేయాలంటే కష్టపడి పని చేయాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. కానీ ఈ రోజున ఎలా మారిపోయారనంటే ప్రతి ఒక్కరు కూడా వారి ఆ క్షణంలో, ఆ కొంచెం సేపు, ఆ ఒక్క రోజు, ఆ గంట అదే చూసుకుంటారు. కానీ ముందు ఉన్న విషయాన్ని గురించి ఆలోచించరు. అలా ఆలోచించరండి. ముందు జీవితంలో, ముందు కాలంలో నా పిల్లల పరిస్థితి ఏంటి, నా భార్య ఎలా ఉంది, నా భర్త ఎలా ఉండు, నా పిల్లలు ఎలా ఉన్నారు, ఏబే ఏమి ఏమి ఆలోచించరు, ఏమి కోరుకోరు. నా భర్త ఎలా ఉంటే నాకెందుకు, తాగితే నాకెందుకు, తన్నులు తిన్ తింటే నాకెందుకు, నన్ను కొడితే నాకెందుకు, తమ ఇష్టానుసారంగా ఎట్ట జీవిస్తే నాకెందుకు అనే అనుకోనే స్త్రీలు ఈ రోజున తయారైపోయారు. అసలు ఈ రోజున ఎలా ఉండాలనంటే, నా భర్త మారాలి, నన్ను మంచిగా చూసుకోవాలి, నా భర్త అన్ని పనుల విషయాల్లో బహుగా ఫలించాలి, ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, తాగి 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 చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతారే అనే ఒక భారం అనేది ఈ రోజున స్త్రీకి లేదు. ఉందా? లేదు. ఏమైపోతే నాకెందుకు, నా భర్త తాగితే నాకెందుకు, ఆడ తిరిగితే నాకెందుకు, ఏమైపోతే నాకెందుకు అంటే నీ కుటుంబం ఫలించొద్దా? నీ భర్త మారొద్దా? నీ భర్త పరలోకం చేరొద్దా? మీ కుటుంబం అంత ఆనందంగా ఉండొద్దా? ఇది ఎప్పుడన్నా నువ్వు ఆలోచించావా? నువ్వు బహుగా ఫలించవా? నీ కుటుంబం ఫలించదా? ఫలించే విధంగా నువ్వు చేయవా? వ్యాపారం విషయంలోనైనా ఏదైనా చేస్తున్నావు అని అంటే అది అభివృద్ధికరంగా ముందుకు వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడే నువ్వు బహుగా ఫలిస్తే తండ్రి ఏమవుతారంట? మహిమపరచబడుతాడు. ఆ తర్వాత ఏమవుతున్నారు? నా శిష్యులకిద్దరని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లాలి, నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. గర్భఫల విషయాల్లో, నువ్వు చేసే పనుల విషయాల్లో, ప్రతి ఒక్క విషయంలో కూడా నువ్వేమవ్వాలి? బహుగా ఫలించాలి. ఈ లోకంలో తండ్రికి మహిమకరంగా జీవించాలి, క్రీస్తుకు శిష్యులవ్వాలి, తర్వాత ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరాలి. ఆ విధంగా జీవించాలి. కానీ ఈ రోజున మనిషి ఎలా మారిపోయారనంటే చూడండి, బయట ఉన్న వ్యక్తులు చూడండి, వాళ్ళు ఎంత అభివృద్ధికరంగా పెడతారో. ఎందుకని క్రైస్తవులకి అభివృద్ధి ఉండదు? ఎందుకని? ఏ అసలు ఏ విషయంలో అభివృద్ధి ఉండదు? ఎందుకని? ఎప్పుడన్నా ఆలోచించారా? ఆ భక్తి విషయాల్లో అభివృద్ధి ఉందా? నీ పనుల విషయాల్లో అభివృద్ధి ఉందా? ఆ భక్తి విషయాల్లో ఏం కోరుకుంటారంటే, ప్రార్థనకి వెళుతున్నామా, వస్తున్నామా, మళ్ళీ ఆదివారం వెళుతున్నామా, మరలా వస్తున్నామా, ఇక ఇదే విషయం తప్ప భక్తి మనం ప్రార్థనకి వెళుతున్నామే, ప్రవర్తన మంచిగా కాపాడుకోవాలి. ఒకళ్ళు వచ్చి మన దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకునే మరి ప్రార్థన చెయ్యండి అమ్మా అనే విధంగా ఉండాలి. నేను ప్రార్థించాలి, నా పిల్లలకు ప్రార్థన నేర్పాలి, నా భర్తకు ప్రార్థన నేర్పాలి, కుటుంబం అంతా ఫలించాలి అనే విధానం ఈ రోజున కనపడుతూ ఉందా?
అలా ఆలోచించే స్త్రీలు ఉన్నారా? నీవు ఆ విధంగా చేస్తే, ఆలోచిస్తే నీ భర్తకు నీవు వాక్యం చెబుతావు, నీ భార్య ప్రార్థన చేసిద్ది. మీరు చక్కగా ఒక కుటుంబంగా, కుటుంబంలో కుటుంబ ప్రార్థన ఉంటుంది. ఈ రోజున కుటుంబ ప్రార్థన కుటుంబంలో లేదు అని అంటే కారణం ఏంటి? ఎక్కడో మీ భక్తిలో ఏమైంది, లోపం అనేది వచ్చేసింది. ప్రతి ఒక్క విషయంలో కష్టపడి పనిచేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటూ అభివృద్ధికరంగా దినదినము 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 ఏమవ్వాలి? ఫలించాలి. దినదినం ఫలించాలండి. ప్రతి ఒక్క విషయంలో కూడా కుటుంబం అభివృద్ధి చెందాలి. అని బయట ఉన్న కుటుంబాలేమో, బయట ఉన్న వ్యక్తులేమో వాళ్ళు చూడండి, వాళ్ళ గృహాలు చూడండి, వాళ్ళు ఉండే విధానం చూడండి, వాళ్ళ అభివృద్ధి చూడండి ఏ విధంగా ఉందో. కానీ క్రైస్తవ జీవితం ఎలా ఉంది? కుటుంబంలో అభివృద్ధి లేదు, జీవితంలో అభివృద్ధి లేదు, చేసే పనిలో అభివృద్ధి లేదు. కారణం ఏంటి? దేవుడు చేసుకోవద్దన్నారా? దేవుడు పని చేయొద్దన్నారా? మన దేవుడు మనం కష్టపడి పని చేస్తే ఆయన ఆశీర్వదించే ఆయన. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఏదైనా ఒక పని చేస్తున్నాం అనంటే ఈ రోజున క్రైస్తవులు అంటే క్రైస్తవం ఎలాంటిదో తెలుసండి? క్రీస్తు నమ్ముకున్న కుటుంబాలంటే ఎలాంటి వారో తెలుసా? ఎలాంటి వారంటే అన్నిటిలో స్వార్థం ఉండి, అన్నిటిలో స్వార్థం ఉండదు, కానీ క్రైస్తవ జీవితంలో స్వార్థాలు ఉంటాయి. మరంట ట్రాన్స్పోర్ట్లోని డబ్బాలు పెట్టి చేపలు, తర్వాత ఇంకా కొన్ని కొన్ని అవన్నీ తీసుకెళ్తూ ఉంటే, జాగ్రత్తగా వినండి, అభివృద్ధి గురించి చెబుతున్నాను. తీసుకెళ్తూ ఉంటే పీతల దానికి డబ్బాకు మూత పెట్టలేదంట. అప్పుడు ఒక ఆయన అడిగిండంట, అయ్యా మరి అన్నీ ఎగిరి మరి వెళ్ళిపోతాయి కదా, మరి కిందకు వస్తాయి కదా, చేపైనా చెంగున ఎగిరి నీళ్ళలో దూకిద్ది, లేకపోతే ఇంకేదైనా కానీ దూకిద్ది, కానీ ఏదైనా పోయిద్ది, కానీ మరి అలా పోతుందని అన్నిటికీ మూతలు పెట్టారు కదా మీరు, మరి పీతలకి ఎందుకు పెట్టలేదయ్యా అని అడిగాడు. అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఏంటి తెలుసయ్యా? ఏం సమాధానం అంటే, పీతలకే అవసరం లేదండి, పీతల మూ పీతల డబ్బా మూత పెట్టే పని లేదు. ఎందుకనంటే ఒక పీత పైకి ఎక్కుతుంటే ఇంకొక పీత ఏమైద్ది? కిందకి లాగిద్దంట. ఒకడ పైకి ఎక్కుతుంటే యాడికి ఎక్కుతూ అని ఇంకొకటి కిందకి లాగిద్దంట. ఇందులో ఉన్న భావం మీకు అర్థమైందా? ఏమర్థమైంది? క్రైస్తవ జీవితంలో క్రైస్తవులు ఒకళ్ళు ముందుకు వెళుతూ ఉంటే ఒకళ్ళు వెనక లాగుతారనమాట, ఒకళ్ళు ఎక్కుతూ ఉంటే ఒకళ్ళు లాగుతారనమాట. ముందుకు ఎక్కనేయరు, ముందుకు ఎదగనేయరు క్రైస్తవులు.
క్రైస్తవుల్లోని ప్రార్థన చేస్తూ ఉంటే, ప్రార్థన కూడికలు పెడుతుంటే, ప్రార్థనకు పెడుతూ ఉంటే ఎక్కడికి వెళ్తావురా ప్రార్థన, ఎందుకురా? తర్వాత కూడిక ఏదైనా పెట్టాలనుకోండి, ఎక్కడ పెడుతూ అంత ఖర్చు పెట్టి? ప్రార్థనకి వెళుతూ ఉంటే ఒక పది కిలోమీటర్లు ఎక్కడికి వెళ్తూ అంత దూరం ఎందుకు? చూశారంటే, అంటే ఇప్పుడు వాడు ప్రార్థనకు వెళితే, ప్రార్థన పెట్టిస్తే, ప్రార్థనకు దూరంగా వెళితే ఏమొస్తుంది? ఆశీర్వాదం వచ్చింది. వాళ్ళు బహుగా ఫలిస్తారు. అలా ఫలించకోకుండా చేస్తుంది ఎవరు? క్రైస్తవులే. ఒక క్రైస్తవుడిని ఇంకో క్రైస్తవుడు ముందుకెళ్ళలేడు. ఒక మూవీ చూసేవాడు ఆడు మూవీ చూసి వచ్చి ఏమని చెప్తారు? అరే వెళ్ళకపోతే వేస్ట్ అంటారు, నెంబర్ వన్ ఉంది అంటాడు. కానీ క్రైస్తవ జీవితంలో ఏంటి అలా చెప్పరు. ఏమని వాక్యం వాళ్ళు ఎలా చెప్పారనుకున్నారు? దేవుని గురించి, క్రీస్తుని గురించి మీరు చెప్పాలి, చెప్పకుండా అలా ఉండకూడదని ఎవరైనా చెబుతారా? చెప్పరు. గమనించుకోవాలి. ఒకళ్ళు ఒక కుటుంబంలోనే లేకపోతే ఒక ఊరిలోనే బంధువులలోనే ఒకళ్ళు ముందుకు వెళుతూ ఉంటే ప్రోత్సహించి, అయ్యా వెళ్ళు, ఇవ్వు, మరి ఇవి తీసుకొని నువ్వు ఏమవ్వాలి, నువ్వు ఇంకా బహుగా ఫలించాలి, నువ్వు పని ఆ పని చేస్తున్నావా, ప్రారంభిస్తున్నావా, వ్యాపారం చేస్తున్నావా, అయ్యా నువ్వు ఇంకా ముందుకెళ్ళాలి అని ఒకవేళ ఉన్న దాంట్లో సహాయం చేయకపోయినా మాట సహాయమైనా చేయరు. ఈ రోజున క్రైస్తవులు చేసేవారిగా లేరు, చెడగొట్టేవారిగా ఉన్నారు, వెనక్కి లాగేవారిగా ఉన్నారు ఈ రోజున క్రైస్తవులు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, బహుగా ఫలించేవారిగా ఉండాలి. అలా ఫలించాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఒక వ్యక్తి ఒక చాటక ప్రాంతానికి వెళుతూ ఉన్నాడనంటే ఈ రోజున భార్యాభర్తలోనే ఐక్యత లేదు, కుటుంబంలోనే ఐక్యత లేదు, కుటుంబంలోనే అభివృద్ధి లేదు. ఒక వీడియో తీసి ఆ వీడియో యూట్యూబ్లో పెడదామే, ఫేస్బుక్లో పెడదామే, అందరూ వింటారే వాక్యం అనే విధానం ఈ రోజున వెంట ఉన్న వాళ్ళకు ఉందా? లేదు. సినిమా హాల్లో చూడండి, సినిమా హాల్లో సినిమా వచ్చినప్పుడు ఆ ఫ్యాన్స్ అంటే వాళ్ళు ఏం చేస్తారు? వీడియోలు తీసి ఫేస్బుక్లోని లేకపోతే యూట్యూబుల్లోని వాటిల్లో ఏం చేస్తారు? హీరోని ఫేమస్ చేస్తారు. కానీ క్రైస్తవ జీవితంలో ఏం చేస్తున్నారు? ఆ వాక్యం చెబుతుంటే ఒక వీడియో తీసి వాటిల్లో పెట్టరు. ఒక వీడియో పెడితే ఏమైతుంది? ఒకరు వాక్యం వింటారు, పనికి మాలి అన్ని చేస్తారు, పనికి మాలి అన్ని పెడతారు, కానీ పనికి వచ్చేవి మాత్రం పెట్టరు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఒకరు ఒకరికి సహాయం చేసేవారిగా ఉండాలి. ఒకరు ఎదుగుతూ ఉంటే ఒకరు కిందకి లాగేవారిగా ఉంటారు. ఎక్కడా?
క్రైస్తవంలో. కానీ బయట ఉన్న జీవితాలు, వాడి జీవితాలు ఎలా ఉన్నాయి? ఎలా ఉన్నాయి అంటే వారు ఒక ప్రాంతంలోని ఒకరు గమనించండి, ఒకళ్ళు ఎదుగుతున్నారు అని అంటే ఒకరికి ఏదైనా లేదు అని అంటే వారికి ఏం చేస్తారు? ఇంకొకళ్ళు సహాయం చేస్తారు. ఒకళ్ళు ప్రార్థన పెట్టాలి అని అంటే వాళ్ళు ఏం చేస్తారు? ఒకళ్ళు సహాయం చేస్తారు. కానీ ఈ రోజున క్రైస్తవ జీవితాల్లో అవి కనపడట్లేదు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. క్రైస్తవ జీవితంలో ఉంది ఏంటి అని అంటే స్వార్థం, అసూయ, కక్ష, భేదాలు, అసూయలు, ఇవన్నీ కూడా ఎక్కడున్నాయి? క్రైస్తవ జీవితంలోనే ఉన్నాయి. ఒకళ్ళు ఫలిస్తూ ఉంటే ఒకళ్ళు లాగేస్తారు. ఇవన్నీ క్రైస్తవుల్లోనే ఉన్నాయి, క్రైస్తవ కుటుంబాల్లోనే ఉన్నాయి. ఇదిగో నువ్వు నువ్వు బహుగా ఫలించాలి, నువ్వు అభివృద్ధి చెందాలి, దేవుల్లో ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఇదిగోండి నీ దగ్గర ఇవి లేవా, ఇదిగో మేము ఫలానా చాట, ఇదిగో లేదా నా దగ్గర ఉన్నాయి తీసుకోండి, మీరు బహుగా మరి మీ దగ్గర ఉన్నప్పుడు ఇవ్వండి, లేకపోతే ఇదిగో మాట సహాయం, ఇవన్నీ కూడా ఈ రోజున చేసేవారిగా ఉన్నారా? లేకపోతే ఇదిగో ఒక ప్రాంతానికి వెళుతున్నారు, ఇదిగో వాక్యం నిమిత్తం, ఆ లేకపోతే ఇదిగోండి సహాయం ఎలా చేస్తున్నానని చెప్పేవారు ఉన్నారా? ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఫలించే వారిగా ఉండాలి. అలా ఫలించాలి అని అంటే నీ కుటుంబంలో ప్రార్థన ఉండాలి, వాక్యం ఉండాలి, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఒకరు ప్రోత్సహించి ముందుకు నడిపించాలి కానీ ఒకరిని వెనక్కి లాగకూడదు ఎప్పుడు కూడా. అలా లాగుతున్నావంటే ఆ వ్యక్తి మేలు నువ్వు కోరట్లేదు. ఒకవేళ చేసే పని ఏదైనా తప్పు ఉంటే అయ్యా మరి ఇలా చేయకూడదు, ఆలోచించి ఇలా చేయకూడదు, వద్దు అని చెప్పుకోవాలి. ప్రేమ కలిగి చెప్పుకోవాలి, ప్రేమ కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినాడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిని దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.